Hi, hello friends, welcome back Hemant bulls. స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు యా ఊరు అనేవి? దయ్యందిన్నె గ్రామం అనమాట. మొత్తం మేకలే. Welcome back Hemant bulls friends. మరి దయ్యందిన్నె గ్రామంలో ఈరోజు మేకలన్నీ ఉన్నాయి కదా, వీడియో తీయడం జరిగింది అన్నది. అన్న మేకలన్నీ వీడియో తీయన్నా అంటే తీసినామన్నమాట. మా Hemant bulls like చేయి అని చెప్పు. Hemant bulls.
Hemant bulls.
Like చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
రైట్, thank you అన్న. ఏం పేరు? మునప్ప కదా?
మునియప్ప, సి మునియప్ప.
ఎన్ని ఉన్నాయి మునప్ప అన్న?
అన్ని 70 ఉన్నాయి.
70 ఉన్నాయి. ఇదే జీవనమేనా మీది?
ఇదే జీవనమే.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ట్రాక్టర్ డ్రైవర్గా పోతుంటే ఇంక ఇడిచిపెడితే పనికి.
విడిచిపెట్టి ఇప్పుడు మేకలు మేపుకుంటారు. ఎండకి మేతలు ఏమన్నా ఉన్నాయా?
ఎండకి. లేవు.
తక్కువ అంటే ఎట్లే?
ఫుల్ పుట్ట అంత.
ఫుల్ పుట్ట చీర. Hi, hello friends, Hemant bulls స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చూసారు కదా, బెలగం మేకపోతు అనమాట. బిగ్ సైజ్ ఉందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, భారీ సైజులో ఉంది.